కథానాయకుడు సుమంత్, కథానాయిక మృణాల్ ఠాకూర్ డేటింగ్లో ఉన్నారంటూ, వీరిద్దరూ త్వరలోనే వివాహం చేసుకోబోతున్నారంటూ కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో వార్తలు వైరల్ అవుతుంది. వారిద్దరి ఫోటోలు చూసిన వారు కూడా అదే నిజమని నమ్ముతున్నారు. దీనిపై నెటిజన్లు చర్చ పెట్టారు. దీనిపై మౌనంగా ఉన్న సుమంత్ ఎట్టకేలకు దీనిపై స్పష్టత ఇచ్చారు. ఎన్టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడారు. మృణాల్ ఠాకూర్తో తనకెటువంటి వ్యక్తిగత సంబంధం లేదని, సీతారాం సినిమాలో ఇద్దరం కలిసి చేశామని, ఆ సినిమాలోనే ఇద్దరం సీతారాం షూటింగ్లో సమయంలో తీసిన ఆ ఫోటోను ఇప్పుడు వైరల్ చేస్తూ వారిద్దరూ ప్రేమలో ఉన్నారంటున్నారు అంటూ ప్రమోషనల్లో భాగంగా ఆ ఫోటో తీశారంటూ, వాస్తవానికి ఆ సినిమా షూటింగ్ పూర్తయిన తర్వాత తను ఇంతవరకు మృణాల్తో కనీసం టచ్లో కూడా లేనని, ఇంతవరకు మాట్లాడలేదన్నారు. అటువంటప్పుడు ఇటువంటి వార్తలను ఎలా పుట్టుకొస్తున్నాయన్నారు. తన జీవితంలో వివాహానికి తావు లేదా లేదని ఆ ఆలోచన కూడా తనకు లేదన్నారు. సినిమాలు చూడడం, జిమ్కు వెళ్లడం, స్పోర్ట్స్ ఆడడంతో తన జీవితంలో సరిపోతుందన్నారు. ప్రస్తుతం అనగా అనగా అనే కొత్త సినిమా ప్రమోషన్లో సుమంత్ బిజీగా ఉన్నాడు. ప్రస్తుతం ఎన్టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో పరిశీలిస్తే జీవితాంతం ఒంటరిగానే ఉండాలనే నిర్ణయించుకున్నారట సుమంత్. కీర్తిరెడ్డిని ప్రేమించి పెళ్లి చేసుకున్న తర్వాత వ్యక్తిగత కారణాలతో వీరిద్దరూ కూడా విడిపోయారు. ఆ తర్వాత సుమంత్ ఇంతవరకు పెళ్లి ఆలోచన లేదన్నాడు. నాగార్జున బలవంతంగా చేసినప్పటికీ సుమంత్ సరేమిరా అంటున్నాడు. అఖిల్ వివాహం కూడా అయిపోయిన తర్వాత సుమంత్కు కూడా పెళ్లి చేయాలనే ఆలోచనలో నాగ్ ఉన్నాడు. అయితే సుమంత్ చెప్పిన మాటల ప్రకారం తను జీవితంలోనే పెళ్లికి దూరంగా ఉంటున్నట్లు ఉన్నాయి. మరి అక్కినేని కుటుంబ సభ్యులు ఏం చేస్తారో మరి చూడాలి. నాగచైతన్యకు శోభితతో వివాహం జరిగింది. ఆ తర్వాత అఖిల్కు జనాబ్ రబీజ్తో నిశ్చితార్థం జరిగింది. సుమంత్ సోదరికి కూడా వివాహం చేయాలని నాగార్జున ప్రయత్నిస్తున్నాడు.